Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ముప్పై తేదీ ఆరవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా జరిగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్ మరి కర్నూలు డిస్టిక్ ఇన్ ఏపీ. మనకి ఇక్కడ దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలైతే మనకు ప్రతి వారం వస్తుంటాయి. మనం అరుదుగా తెలుసుకునే విషయమే. మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈ రోజుకి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు బిగ్ సైజులో మంచి దిట్టంగా ఉన్నటువంటి కిలార్ కట్ అని చెప్పుకోవచ్చు కనిపిస్తున్నాయి. మీకు చూస్తున్నారు కదా, మరి వీడియోలో కూడా ఎద్దులు ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏనా మనమేనా ఇవి?
మనమేనా?
ఏనా పళ్ళు వరుస్తూ ఉన్నాయా?
కడమలపు.
మలపులతో ఉన్నాయి రెండు కూడా. ఏం చెప్పినారా కాడి రేటు?
రెండు ఒకటి నలభై ఆరు చెప్పు.
ఒకటి నలభై ఆరు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి one lakh forty six thousand, ఒక లక్ష నలభై ఆరు వేలుగా చెప్తున్నా. మరి భరోసా బాగున్నాయనా సేద్యానికి?
బాగున్నాయి, రెండు పక్కలు కట్టుకున్నాయి.
గ్యారంటీనే? గ్యారంటీనే?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కమ్మలు తిన్నా.
కమ్మల్దిన్నె గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ మన రామాంజనేయుని వారి గురించి అడుగు తెలిసిన విషయమే. మరి ఈ వారానికి ఇది ఒక్క కాడనే ఇంకా మంది ఇచ్చినారా?
ఈ కాడికి
ఈ కాడితో పాటు ఆ కాడు ఉన్నాయి. రైట్, మీ నెంబర్ చెప్తున్నా.
six three double zero five three double eight five eight.
Six three double zero five three double eight last five eight. అవేం చెప్తున్నారన్నా? ఒకటి నలభై. ఫ్రెండ్స్ మన రేట్ వచ్చేసి ఒక లక్ష నలభై వేలుగా చెప్తున్నారట. ఇది మలపులతో ఉంది, అవతల సైడ్ కానీ నాలుగు పళ్ళతో ఉందట. ఇదే కదా నాలుగు పళ్ళతో ఉందన్న? ఇది నాలుగు పళ్ళతో ఉంది, అది మలపలతో ఉందని చెప్పారు. కొంచెం కాబట్టి నేరుగా మాట్లాడుతున్నారు. ఏనా మీదేనా ఇది? సింగిల్ ఒకటే ఉందా ఇది?
ఒకటి నలభై ఐదు చెప్పినాం.
ఏం చెప్పినా ఇది రేటు? నలభై ఐదు వేలు చెప్తున్నా, ఫార్టీ ఫైవ్ థౌజండ్. యా పక్క వస్తే చేద్దాంలా?
రెండు పక్కల వస్తుంది, గ్యారెంటీ.
రెండు పక్కల గ్యారంటీనా? ఏమైనా పళ్ళతో ఉందా అని కలిపిందా? సో కలిపిందా?
అది వెనకాల
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అమ్మర్చాడు.
కమ్మర్చేడు గ్రామం, మాలూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. వ్యాపారమా? మొబైల్ నెంబర్ ఐడియా లేదా? కానీ కానీ రైట్. ప్లస్ మన నెంబర్ అయితే నోటి లేదంటే మనం అయితే. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు అలాగే అక్కడ మంచి గోధుమ పుల్ల వరుస్తూ ఉన్నాయి. అలానే ఇక్కడ ఈ కాడి, ఈ రెండు కాడీనా ఇవి?
కాడేనప్ప.
ఏం చెప్పారా కాడి రేటు ఇవి?
ఇవే ఒకటి పదహైదు చెప్పినాం.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నా. మరి ఇవేం చెప్పారనా?
ఏవి?
ఇవి కాడే ఆయన ఇవేం చెప్పారనా?
అవి ఇవి ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand friends. మరి ఈ రెండు కాడీలతో పాటు అలాగే అన్న వాళ్ళు ఈ కాడి ఉన్నాయి. ఇవేం చెప్పారన్నా?
ఒకటి ఇరవై ఐదు చెప్పు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ములుగుందాం.
ములుగుందం గ్రామం, మాస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ మరి సోమన్నని వారి గురించి అర్థం తెలిసిన విషయం మీకు. మరి వారం ఈ విధంగా ఉన్నాయి. మీ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్.
తొంభై ఎనిమిది అరవై ఆరు పదకొండు అరవై నాలుగు ఎనభై ఏడు.
తొంభై ఎనిమిది అరవై ఆరు పదకొండు అరవై నాలుగు లాస్ట్ ఎనభై ఏడు. అలాగే వీటి నడక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి. బెర్రలు అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు మీరు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి
ఒకటి ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్. పళ్ళు ఏమన్నా ఆన్ సవాలున్నాయా?
యాభై బాబు గనేకల్.
బాబుతున్నా గిరాలు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? గణేకల్ గ్రామం, మాధుని మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
Nine three four seven double nine one three nine three.
Nine three four seven double nine one three nine three. రైతులేనే వ్యాపారమా?
రైతులే.
రైతులే, రైట్. ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే ఇక్కడ కూడా మనకు సింగిల్గా కనిపిస్తుంది.
వీళ్ళు దిగు.
ఏనా మీదేనా ఇది?
మంది సింగల్.
ఒకటే సింగిల్ ఉందా? ఏం చెప్పినా ఇది రేటు?
యాభై ఐదు చెప్పు.
యాభై ఐదు యాభై ఐదు
యాభై ఐదు వేలు చెప్తున్నా, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్. పళ్ళని సౌకల్పిందా ఇది?
కావాల్సింది.
ఏ పక్క వస్తుంది సేద్యంలో?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల గ్యారంటీనా?
రెండు పక్కలు వస్తుంది గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోసిగి.
కోసి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పిన.
నెంబర్ చెప్పాలా? అరవై రెండు ఎనభై ఒకటి జీరో తొమ్మిది జీరో ఆరు జీరో ఎనిమిది.
అరవై రెండు ఎనభై ఒకటి జీరో తొమ్మిది జీరో ఆరు జీరో ఎనిమిది. మీ పేరు?
కృష్ణ.
రైట్. ఓ ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు ఎద్దు కూడా మనకు మంచి హుషారుతో కనిపిస్తుంది కదా. రైట్. వెనక చూపిస్తామంటే అట్లే తిరుగుతుంది ఇది. చూశారు మరి ఈ విధంగా దీని వెనక భాగం కూడా. ఫ్రెండ్స్ ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే కొంచెం ఎద్దు రద్దీ తగ్గింది అని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది మీకు సంతగుణ బర్రెలు బర్రెలు ఉంది ఖాళీ. చూద్దాం అట్లనే ఈ రోడ్డు సైడ్ మంచి సైజులు ఉంటాయి ఇక్కడ
అంటారు అంటారు మామూలు.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు హురహురిగా బెర్రలు కూడా జరుగుతున్నాయి ఇక్కడ మనకు. చూద్దాం కిలారి దూడలు. ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళు వరుస ఉన్నాయా?
డెబ్బై ఆరు కడుతుంటే డెబ్బై లోపల అంటే ఏం డెబ్బై ఆరు కడతారా, డెబ్బై లోపల అంటే ఏం.
ఎక్కడ చెప్పలే.
ఏమన్నా పళ్ళు వరుస్తున్నాయా? అన్నీ కలిపినాయా?
రెండు బండ్లు రెండు బండ్లు.
రెండు మరి అదే ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు కనిపిస్తున్నాయి. మీకు ఏం చెప్తున్నారు కడి రేటు?
తొంభై.
తొంభై వేలు చెప్తున్నారు, నైంటీ థౌజండ్. సాగినా దూడలు ఎద్దులు బండి గుంటకలు?
అన్ని సాగి.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు?
కామవరం.
కామారం గ్రామం, కౌతల మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా రైతులేనా?
రైతు.
రైతులేనే, రైట్. ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి కిలారి దూడలు నైంటీ థౌజండ్ చెప్తున్నా. మరి మంచి సైజులో ఉన్నాయి దూడలు అయితే. తొంభై ఐదు జీరో రెండు నలభై ఐదు జీరో ఎనిమిది లాస్ట్ డబల్ ఐదు.
జీరో రెండు నలభై ఐదు జీరో ఎనిమిది డబల్ ఐదు
రైట్. ఏం చెప్పినారు కాడి రేటు? ఏం చెప్పినారు రేటు? డెబ్బై ఆరు వేలు, సెవెంటీ సిక్స్ థౌజండ్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా సూర్య అన్న వాళ్ళు ఇవి ఎన్ని ఎన్ని బాబాను సూర్యన్న ఎన్ని కాడీలు తెచ్చినారు ఈ వారం?
సరే బాబు. మా మూడు కార్డులు ఇచ్చిన బాబు.
మూడు కాడీలు తెచ్చినారు.
ఆడ పడకపోయారు.
ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
ఇవి తొంభై శాతం.
తొంభై వేలు చెప్తున్నారు, నైంటీ థౌజండ్. రైట్. ఫ్రెండ్స్ మరి వారి లొకేషన్ తెలిసిందే కదా, ఇక్కడ ప్రెజెంట్ ఆదోనే ఆదోని లొకేషన్ వాళ్ళు. అక్కడ సింగిల్ అది ఒకటే ఉంది కదా అది. ఫ్రెండ్స్ మరి ఇంతకుముందు మనం సింగిల్ ఇది కాడి ఎదురు కాంటాక్ట్ చేసాం కదా సూరి బాబా అని, వీళ్ళ ఇది సింగిల్గా ఉంది చూస్తున్నారు. ఏం చెప్పినారు ఎద్దు రేటు ఇది?
అరవై ఐదు చెప్పాము.
అరవై ఐదు వేలు చెప్తున్నారు, సిక్స్టీ ఫైవ్ థౌసండ్. ఏమన్నా పళ్ళు పడుతుందా?
లేదు, వేసా.
సౌగలిపింది. రైట్. చెప్పేదానా మీవేనా ఇవి?
పాప తొంభై ఎనిమిది.
ఏం చెప్తున్నారు రేటు? తొంభై ఎనిమిది వేలు చెప్తున్నారు, నైంటీ ఎయిట్ థౌసండ్. పళ్ళు ఆరు పళ్ళతో ఉన్నాయి.
ఆరు.
ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు? ఏది ఆదోనే. వ్యాపారమా రైతులా? రైట్. ఫ్రెండ్స్ మరి పెద్ద నెంబర్ అయితే నోటీ లేదట, మనం అయితే ఏం చేయలేము. నేను ఆరాం నెలలు అయిపోద్దాం.
రామపురం పట్టరాలేదు.
ఏం పట్టలేదా?
మనమేనా ఇవి?
మనవే.
ఎన్ని కట్టలు తెచ్చినారు ఈ వారం?
ఇది ఒక్కడే.
ఇది ఒక కాడే. ఏమైనా పళ్ళు వరుస్తున్నాయా?
కలిపినాయి, పొల్లు కలిపినాయి.
సాగు కలిపి ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఐదు చెప్పిన.
ఒకటి ఐదు, లక్ష ఐదు వేలు, one lakh five thousand plus. మరి బహుమతి గిలాలు అయితే ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఏ గెలిం గ్యారంటీ. ఇక్కడే పక్కన లోకల్ తెచ్చినాం, రైతుల దగ్గర తెచ్చినాం, మా మసీదుపురం నుండి వచ్చినాం.
రైతుల దగ్గర తెచ్చినారు. మీరైతే మసీదుపురం నుంచి వచ్చారు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఒకవేళ రావాలనుకుంటే అటుకే పోవచ్చు, ఒకవేళ సేల్ కాకపోతే. రైట్, మీ నెంబర్ చెప్పిన.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు అరవై ఏడు.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు లాస్ట్ అరవై ఏడు.
యాభై నేను కానీ రెండు తక్కువ పడినా మామ.
అదే ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకి ఇది ఒకటే ఉందా? సింగిల్ సింగిల్ ఉందా?
ఒకటే.
ఒకటే ఉంది. ఏం చెప్తున్నారు ఎద్దు రేటు అన్న? ఏం చెప్తున్నారు ఎద్దు రేటు? అరవై వేలు, సిక్స్టీ థౌజండ్. పళ్ళు వరుస ఉందా? సాగు కలిపిందండి? సాగు కలిపింది. బాగోతుందా? సిద్ధంగా భరోసా? ఏ పక్క వస్తుంది? భూపక్క. ఎక్కడి నుంచి వచ్చారా మీరు? ఏ ఊరు? రేవలి, కర్ణాటక వాసలా? రైట్, మీ నెంబర్ చెప్పిన, ఫోన్ నెంబర్.
Phone number
double తొమ్మిది జీరో ఒకటి పంతొమ్మిది ఇరవై ఆరు లాస్ట్ డబల్ జీరో. రైట్
మీరు వేసుకొచ్చే కదా.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పూల వరుస ఉన్నటువంటి ఏనా మీవేనా ఇవి?
యారా
మీవేనా?
అవును,
ఏం చెప్తున్నారు కడి రేటు?
ఆతో వడక ముందర ఒకటే.
ఏం చెప్తున్నారు రేటా అంటే?
ఒకటి ఒకటి ఐదు.
ఒకటి కట్ట. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్, ఒక లక్ష ఐదు వేలకి చెప్తున్నారు. ఏ పొడుస్తాయా ఇవి?
ఏమన్నా తిరుగుతుంది
మరి వంటలు చేస్తే బిత్తుతాయా? అవునవునా. పళ్ళని సగల్పునాయి కదా. బాబుతున్నాయి కదా.
బాబు.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
మళ్ళీ
కమ్మలదిన్నె గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారం అని మీరు?
రైతులు.
రైతులేనే. రైట్, మీ నెంబర్ చెప్పండి. ఫోన్ నెంబర్ ఉందా లేదా?
ఫోన్ నంబరా? మంచిగా నువ్వు మంచి నాకు పట్టించుకోడా?
ఐడియా లేదంటావా? కానీ కానీ
అదే వేసుకున్నా.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా మనమేనా ఇవి?
అవును,
అవునవునా. ఏం చెప్పిన కాడి రేటు?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand. ఏమైనా పళ్ళు వరుస ఉన్నాయా?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళతో ఉన్నాయి రెండు కూడా. ఫ్రెండ్స్ మరి ఆరు పళ్ళతో మంచి సైజులో కనిపిస్తున్నాయి కదా. బాబుతున్నాను గెలలైతే.
బాగోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
వినిగిరి.
బినిగేరి గ్రామం, మాస్పరి మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా రైతుల మీరు?
వ్యాపారం.
వ్యాపారం. మరి వారానికి ఇది ఒక్క కాడని ఇంకా మంది వచ్చినారు?
ఇంకొకటి ఉంది.
ఇక్కడే ఉన్నాయా? అవునవునా. మీ నెంబర్ చెప్పండి.
Seven two double eight zero two four one four five.
Seven two double eight zero two four one four five. మీ పేరు?
Venkatesh.
Venkatesh. Friends అలానే వీటి ముందు భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏ ఇదేలే ఉంటా ల్యాండ్ అయినా.
అడిగా.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి దట్టంగా ఉన్నటువంటి
మీరు పడతారా ఇక్కడ?
మనమేనా?
మనమేనా?
అవునవును. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి ముప్పై ఐదు చెప్పాను.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand. ఏమైనా పళ్ళు వరుస సాగలుపునాయి?
సాగుగలుపునారు.
సాగులు బాబుతోనే భరోసా సేద్యానికైతే ఎవరైనా వచ్చి కట్టుకొని చూసుకునే కావాలంటావా?
గ్యారంటీ ఇస్తాము. ఎవరైనా కట్టుకున్న చింపుకోలే.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పట్టి.
ఫ్రెండ్స్ మరి కపటి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ మరి వారానికి ఇదొక కాడేనా ఇంకేమంది ఇచ్చినారా?
ఇది ఒక్కడే.
ఇదొక కాడే. మీ నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి యాభై ఏడు.
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి లాస్ట్ యాభై ఏడు. ఫ్రెండ్స్ అలానే వీటి ముందు భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తుంది మనకు. రైట్, మీడియం సైజులో మంచి దిట్టంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఈ మైల కాడి అలానే ఈ కాడి కనిపిస్తున్నారు రెండు ఒకటి ఇవి.
ఒకటి ఇరవై చెప్పాను.
ఇవి ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్పాను.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్. పళ్ళని సగలుపున్నాయి కదా. ఈ కాడితో పాటు ఆ కాడి మనమే.
కలుపుతున్నాను. అవి మనవే.
అవేం పళ్ళు వరుస ఉన్నాయా?
అవి కారబళ్ళు.
ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి. రేటు ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand.
ఒకటి ముప్పై ఐదు.
ఈ రెండు కాడీలపై ఏ కాడి నుంచి నేను నాకైతే కాంటాక్ట్ చేసి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎస్ నాగలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు లాస్ట్ నలభై.
అన్నా ఎవరన్నా వచ్చి పని కట్టుకొని చూసినాక మాట్లాడంటావు. రైట్. ఈ రెండు కాడీలు ఏ కాడి నచ్చినా ఇంటి కట్టుకుని రెండు కాడీలు ఉన్నాయి. ఎవరన్నా కావాలనుకుంటే లొకేషన్కి వెళ్ళొచ్చు అని చెప్తున్నాడు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. పర్లేదు, మంచి అంటే ఎద్దులేం పెద్దగా రాలేదని చెప్పుకోవచ్చు, కానీ వచ్చినంతలో మంచి సైజులు అయితే మీకు అది పరిచయం చేయడం జరిగింది. మరి ఎవరికైనా ఏదైతే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్ మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. మరి thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తున్నాండి, జబర్దస్త్ పెట్టినా కదా, మీరేం ఆరాం వచ్చి చూసుకుంటారప్ప, ఏం పట్టలేదు వారం ఆరాం అటతే. రైట్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.